చెప్పు గణేష్, ఏమో మాట్లాడాలని ఇంత దూరం తీసుకొచ్చినావు, ఏం మాట్లాడాలి?
ఏం లేదు కళ్యాణి, ఈ దేవత ఎంతో మహిమగల దేవతనట. ఇక్కడ ఏది కోరుకున్నా కూడా అది జరుగుతుంది అని అందరు నమ్ముతారు. అందుకే నిన్ను తీసుకొని వచ్చిన.
దీనికోసం ఇంత దూరం తీసుకొచ్చినావా?
అంటే దీనికోసం అని కాదు, ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్పుదాం అనుకుంటున్నా. నీకు తెలుసుగా కళ్యాణి, నాకు ఎక్కువ మాట్లాడు రాదు, ఎక్కువ ఎవరితో ఉండు రాదు, మొహమాటం ఎక్కువ అని తెలుసు కదా. నీతో ఒక విషయం చెప్పాలనే నేను ఇక్కడ తీసుకొని వచ్చిన.
ఏంటో చెప్పు గణేష్, ఇప్పుడు కూడా ల్యాక్ చేయకు. ఏదో చెప్పాలని ఇంత దూరం తీసుకొచ్చినావు, నీ మనసులో మాట నాకు బయటికి చెప్తేనే కదా అర్థమయ్యేది. ప్లీజ్ ప్రతిసారిలాగా ఇప్పుడు కూడా టైం వేస్ట్ చేయకు, ఏంటో చెప్పు భయపడకుండా.
ఏం లేదు కళ్యాణి, మనం ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కదా, ఇట్లనే సచ్చే వరకు కూడా కలిసి ఉందామా?
ఏమంటున్నావు గణేష్, నాకు అర్థం కాలే.
మనం పెళ్లి చేసుకుందాం కళ్యాణి. నాకు తెలుసు కళ్యాణి, నేను ఎవరికి నచ్చా అని. అందరి లెక్క పెద్ద పెద్ద గిఫ్ట్లు నీకు ఇవ్వలేకపోవచ్చు, నీ మీద ప్రేమ కొద్దీ ఒక పువ్వు అయితే ఇవ్వగలను. అందరి లెక్క మాయ మాటలు చెప్పి నేను ఇంప్రెస్ చేయలేకపోవచ్చు, కానీ నేను మంచిగా చూసుకుంటా అని ప్రామిస్ అయితే చేయగలను. ఆలోచించుకో కళ్యాణి, నేను ఎట్లా అంటానో నీకు తెలుసు కదా. అందరి లెక్క నేనైతే చిల్లరనైతే కాదు, నా బిహేవియర్ ఏంటిదో నీకు తెలుసు, నువ్వు ఎట్లాంటిదా నువ్వు నాకు తెలుసు. మన ఇద్దరం కలిసి ఉంటే మంచిగా ఉంటుంది కళ్యాణి, ఆలోచించుకో.
అంతేనా? అయిపోయిందా? ఇది చెప్పడానికి ఇంత దూరం తీసుకొచ్చినావా?
అవును కళ్యాణి, నీకు చెప్దామంటే నాకు ధైర్యం జారలే, అందుకే ధైర్యం చేసి ఇంత దూరం తీసుకొచ్చి నీకు చెప్పిన. ఇక నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా ప్రేమ మాత్రం చచ్చిపోయే వరకు ఉంటుంది.
పోతా, ఇది చెప్పడానికి ఇన్ని రోజులు టైం పట్టిందా? ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా తెలుసా నువ్వు చెప్తావని. ఇక నువ్వు చెప్పేటట్లేవని నేనే చెప్దాం అనుకున్నా తెలుసా.
అంటే నేనంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
అమ్మా, ఛాతీ ఛాతీలో నొప్పి అవుతుంది. అబ్బా అమ్మా, ఛాతీలో నొప్పి అవుతా ఉంది. సమయానికి గణేష్ కూడా లేకపాయ్. ట్యాబ్లెట్ తెమ్మందామంటే ఎటో బాయ్. మా
ఇన్ని రోజులకి ఎందుకు చెప్పలే మరి?
అయ్యా, నువ్వే దాపెట్టుకొని దాపెట్టుకొని ఉంటున్నావు, నేనెందుకు చెప్పడం?
ఒక్క నిమిషం, నాన్న ఫోన్ చేస్తున్నా. హలో నాన్న,
హలో గణేష్,
ఏమైంది?
ఛాతీలో వస్తుంది రా, నా ఛాతీలో వస్తుంది.
గుండె నొప్పా? టాబ్లెట్ వేసుకోపోయినా
గోళీలు నిన్ననే అయిపోయినాయి.
అయిపోయినాయా? అరే సరే తీనా, నేను నేను అత్తు నాకు.
అమ్మా నొస్తుంది నొస్తుంది.
ఏమైంది?
ఏం లేదు, ఒక్క నిమిషం రాజుగా. అరే
ఏమైంది గణేష్?
ఏం లేదు కళ్యాణ్, ఒక్క నిమిషం. అరే ఫోన్ ఇవ్వట్రా.
ఏమైంది? ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు కళ్యాణి, నువ్వు ఆటోకి వెళ్తావు, నాకు వేరే పని ఉంది,
సరే గాని ఏమైందో చెప్పు కదా.
నీకు తర్వాత చెప్తా. నువ్వు ఆటోకి వెళ్ళిపో, నేను వేరే పని ఉంది నాకు, ఏమనుకోకు.
జాగ్రత్త. ఆ సరే.
అరే రాజుగా ఫోన్ ఏమంటరా?
అబ్బా వర్షం అవుతుంది, సమయానికి ఏడు కూడా లేకపోయా. అమ్మా అబ్బా అమ్మా అమ్మో నొప్పి. అమ్మా అమ్మా అయ్యా అయ్యా అమ్మా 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 అమ్మా.
అంకుల్ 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 లేను అంకుల్ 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 అంకుల్.
నానా నా నానా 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 ఏమైంది నానా? లేడా హాస్పిటల్కి వద్దా నానా? లేడా హాస్పిటల్కి హాస్పిటల్కి వద్దా నానా?
అరే అరే గణేష్, అరే గణేష్, అరే ఒకసారి నేను చెప్పేది ఏంట్రా గణేష్, నాన్న లేడురా, చచ్చిపోయిండ్రా.
అరే హాస్పిటల్కి వద్దారా? ఏమైందిరా? పిచ్చోనవారా? ఏం మాట్లాడతానా? నానా లే నాన్న, హాస్పిటల్కి వద్దా నానా?
అరే నేను చెప్పేది ఏంట్రా, ప్లీజ్ రా, నాన్న లేడురా, చచ్చిపోయిండ్రా.
హాస్పిటల్. ఏ నువ్వు నానా.
అరే రాజుగా, ఫోన్ ఎందుకు లేవట్లేరా?
నా ఫోన్. అరే
ఫోన్ ఎందుకు లేవట్లేరా?
నువ్వు నాకు ఫోన్ చేసినావా? అరే నేను చూసుకోలేదురా.
నువ్వు అప్పుడు ఫోన్ లేవట్టుంటే మా నాన్న బతుకుతాడురా.
అరే కాదురా, అరే ఫోన్ చూసుకోలేదురా అసలు. గణేష్ ఒకసారి నేను చెప్పేది రా.
నువ్వే నువ్వే మా నాన్న చంపినవురా.
అరే ఏం మాట్లాడుతున్నావురా
నువ్వే మా నాన్న చంపినావు.
గణేష్?
నువ్వే మా నాన్న చంపినావు.
అరే ఏం మాట్లాడుతున్నావు ఒకసారి నేను చెప్పేది రా.
నువ్వే మా నాన్న చంపినవురా.
అరే అరే నేను ఒకసారి చెప్పేది రా గణేష్.
ఫోన్ ఎందుకు లేవట్లేదా?
అరే కాదురా, అరే గణేష్ ఒకసారి నేను చెప్పేది రా, ప్లీజ్ రా గణేష్ ఒకసారి నేను చెప్పేది రా. అరే ప్లీజ్ ఒకసారి.
నీ వల్ల నేను మా నాన్న చనిపోయింది. నీ వల్ల నేను నాన్న చనిపోయింది.
అరే నా వల్ల కాదురా, ఒకసారి నేను చెప్పేది రా. అరే నేను వచ్చిండ్రా, అరే నేను వచ్చిండ్రా, నాన్న దగ్గరికి వచ్చిండ్రా.
ఎప్పుడు వచ్చినావురా? చచ్చిపోయాక వచ్చినావా?
అరే కాదురా ఒక్కసారి నేను చెప్పేది కాదురా ప్లీజ్.
చచ్చిపోయాక వచ్చినావా?
అరే గణేష్ ఒక్కసారి నేను చెప్పేది రా ప్లీజ్, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాను ఒక్కసారి.
వద్దురా, ఇన్ని రోజులు దోసు కదా అనుకున్నారా? పది రోజులు అయితే అనుకున్నారా?
అరే కాదురా కాదురా అరే గణేష్ ప్లీజ్ ప్లీజ్ రా గణేష్ ప్లీజ్ రా.
వెళ్ళిపోరా, ఇంకోసారి నాకు కనిపించకురా, వెళ్ళిపోరా,
అరే ఒక్కసారి నేను చెప్పేది రా,
పోరా, పో.
నేనేం చేయలేరా.
నా తప్పే, నా తప్పే. ఒక్క నిమిషం.
హలో ఆ ప్రవీణు, ఆ మల్లయ్య పొలం అయిపోయింది దున్నుడు? ఈ రాజయ్య ఫోన్ చేసిండు, మూడెకరాలే అట. అది అయిపోయిన తర్వాత అటు పో మరే. ఆ నీళ్ళు పెట్టిండట ఆయన ఆల్రెడీ. సరే మరి పోయిరా. నేను రాంగ టిఫిన్ తీసుకొస్తా కానీ సాయంత్రం. మంచిది మంచిది మరి. సరే.
ఈ గణేష్ గాడు నాతో మాట్లాడక మస్తు రోజులు అవుతుంది. ఇలా ఎట్లేం చేసి మనం మాట్లాడడానికి ఒప్పియాలి. అయినా వాందేం తప్పు ఉంటే ఆ పాత విషయం మనసులో పెట్టుకొని ఆడు మాట్లాడతలేడు. దానికి కారణం నేనే అనుకుంటాడు. ఇలా ఎట్లేం చేసి మనం మాట్లాడడానికి ఒప్పియాలి. ఇంట్లోనే ఉన్నట్టున్నాడు కదా, ఇంటికి తాళం వేసి కూడా లేదు. జరిగిన విషయం వానికి మొత్తం చెప్పేస్తే వాడే మాట్లాడతాడు. గణేష్, గణేష్,
ఎవరు అత్తు నాకు మళ్ళీ రాజుగాడు వచ్చిండా?
అరే గణేష్ మంచిగున్నావారా?
అరే నేను మంచిగుంటేంది, మంచిగా లేకపోతే నీకేంది?
ఏంది
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
అట్లంటావేంద్రా? ఎన్ని రోజులైందిరా నువ్వు నాతో మాట్లాడక? మన స్నేహం మర్చిపోయిన వారా నువ్వు?
అరే ఎందుకు మాట్లాడరా నీతో? ఎందుకు మాట్లాడాలి చెప్పు? ఆ నువ్వు చేసింది ఇంకా నేను మర్చిపోయినా అనుకున్నాను ఏంది? నాకు ఎప్పటికీ గుర్తుంటదిరా. నీతో అసలుకే మాట్లాడా. నువ్వు వెళ్ళిపో చక్క ఇక్కడికి వెళ్ళి.
అరే ఒక్కసారి నేను చెప్పేది ఏంట్రా?
ఏం ఏం చెప్తారా నువ్వు? అరే నీకు ఇట్లా చేసినా నీకు ద్రోహం చేసినా అని చెప్తావా?
అట్లా కాదురా, నేను చెప్పేది వింటే కదరా నీకు అర్థం.
నువ్వేం చెప్పడం అవసరం లేదురా, నువ్వు చక్కగా ఇక్కడికి వెళ్ళిపో.
ప్లీజ్ రా ఒక్కసారి నన్ను మాట్లాడినరా, నేను చెప్పేది వింటేనే కదా నీకు అర్థమయ్యేది. నేను చెప్పనీరా ఒక్కసారి ప్లీజ్ రా.
నువ్వేం చెప్పడం అవసరం లేదురా. నీ వల్లనే నేను ఈ రోజు ఒంటరైనా, నీ వల్లనే నాకు నాన్న వాళ్ళు లేకుండా అయ్యారు. ఆ రోజు నువ్వు ఫోన్ లేవట్టుంటే ఈ రోజు మా నాన్న బతుకుండేటోడురా. నువ్వు చేయబట్టేరా మా నాన్న చనిపోయిండు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చినావురా నువ్వు? నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
అరే ఒక్కసారి నేను చెప్పేది వింటేనే కదా నీకు ఆ రోజు ఏమైందో అర్థమవుతుంది. నువ్వు తెలియదు ఎందుకు కొడతాను? ఒక్కసారి నేను చెప్పేది వినరా ప్లీజ్ రా.
నాకేం అవసరం లేదు.
అరే
ఈ రోజు మా నాన్న బతుకుంటే నా బతుకు వేరేలా ఉండేది. రోజు మా నాన్న ఫోటో ముందు కూర్చొని ఏడుతున్నారా, దానికి కారణం నువ్వే. ఆ జాలదని రోజు మా ఇంటికి వచ్చి నన్ను ఎందుకురా ఏడిపిస్తాను?
అరే అరే ప్లీజ్ రా. అరే గణేష్ నేను చెప్పేది ఒక్కసారి వినరా.
ఇంట్లోకి
అరే ప్లీజ్ రా.
పోరా. నువ్వు మళ్ళీ మా ఇంటికి వచ్చినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు.
అరే ప్లీజ్ రా గణేష్, నేను ఒకసారి చెప్పేది వినరా. అరే అరే గణేష్ ప్లీజ్ రా, ఒక్కసారి నేను చెప్పేది వినరా గణేష్ ప్లీజ్ రా. అరే ప్లీజ్ రా గణేష్. అరే ఒకసారి నీకు చెప్తే అర్థమవుతుంది కదా నీకు, ఒక్కసారి నా మాట వినరా ప్లీజ్ రా గణేష్. గణేష్
ఏమైంది గణేష్, ఎవరు వచ్చినట్టున్నారు? ఎవరు వాళ్ళు?
ఎవరు తీ,
అదేంది ఎవరు లేరంట, అంత గట్టి గట్టిగా మాటలు వినబడ్డాయి కదా.
ఎవరో కాదు, ఆ రాజుగాడు వచ్చిండు.
రాజన్న వచ్చిండా? లోపల తీసుకురాకపోయాను.
వాడి లోపల తీసుకొచ్చే అంత మంచోడు ఏం కాదు, అందుకే గేట్ బయట నూకేసి వచ్చిన.
గేట్ బయట నువ్వుకే వచ్చినావా? ఎందుకు అంత పెద్ద తప్పేం చేసిండు అన్న?
వాడు ఏం చేసిండో నేను మర్చిపోతా అనుకుంటాను వానే. వాడు చేయబట్టే కదా మా నాన్న చనిపోయింది. అందుకే వాడి ఇంట్లో కాదు గేట్ బయట కూడా ఇంకోసారి కనబడకుండా చేస్తా.
అసలు ఎందుకు గణేష్, రాజన్న మన ఇంటికి ఎప్పుడు మాట్లాడడానికి వచ్చినా రాజన్న గురించి ఏం చేసినా కూడా రాజన్న వల్లనే మావయ్య చనిపోయినాను అంటాను. అసలు రాజన్న ఏం చేసిండు? మావయ్య ఎందుకు చనిపోయిండు? మావయ్య చనిపోయడానికి రాజన్న ఎందుకు కారణమైండు?
నీకు గుర్తుందా కళ్యాణ్, టెంపుల్ తీసుకుపోయి నీకు ప్రపోజ్ చేసిన రోజు మా నాన్న ఫోన్ చేసిండు.
అప్పుడు మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. దగ్గరలో ఉంటాడు కదా అని రాజుగారికి ఫోన్ చేసిన, ఆడు నా ఫోన్ లేవట్లేదు. వాడు నా ఫోన్ లేవట్టి మా నాన్నని హాస్పిటల్కి తీసుకుపోతే ఈరోజు మా నాన్న బతుకునేటోడు. నేను ఇంటికి పోయేసరికి మా నాన్న చనిపోయి ఉన్నాడు. అందుకే నాతో మాట్లాడడానికి వచ్చినా కూడా నేను మాట్లాడతలేను. ఇప్పుడే కాదు, ఎప్పటికి కూడా వానితో మాట్లాడా.
సరే గణేష్, నువ్వనేది కూడా కరెక్టే అనుకుందాం. కానీ రాజన్న తప్పే కనుకుంటే నీ దగ్గరికి వచ్చి కాళ్ళ ఎళ్ళ పడుకుంటా నేను వ్రతంలాడాల్సిన అవసరం లేదు కదా. కానీ అన్ని సార్లు వస్తానంటే ఒకసారి ఏంటిదో తెలుసుకో కదా. నువ్వు మాట్లాడకపోయినా కూడా ఆయన చెప్పేదైనా విను, అప్పుడే కదా నీకు అర్థమయ్యేది. అరే మీరు చిన్నప్పటి నుంచి ఎంత మంచి దోస్తులు, అన్న నీకు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా నువ్వు మాట్లాడేటోనివి, నువ్వు అన్నకి ఏ టైంలో ఫోన్ చేసినా కూడా నువ్వు హెల్ప్ చేసేటోనివి. అట్లాంటిది ఆ రోజే అన్న ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే దాని వెనుక ఏదో ఒక పెద్ద కారణం ఉన్నదని అనిపిస్తుంది. ఎప్పుడు నీ సైడ్ నుంచే కాదు గణేష్, ఒకసారి అన్న సైడ్ నుంచి కూడా ఆలోచించు. అప్పుడే కదా అన్న మనకేం చెప్పాలనుకుంటున్నాడో మనకు అర్థమయ్యేది.
ఏమోనే, ఎంత ఆలోచించినా కూడా వాని వల్ల నాన్న చనిపోయినానే గుర్తొస్తుంది, కానీ వాని మీద నమ్మకం అయితే కుదురుతలేదు. సరే తీయ, ఈ విషయం ఇచ్చిపెట్టిగా.
గణేష్.
రాజు, ఏమైందయ్యా నీకు? ఏదో బాధలు ఉన్నట్టుంటాను ఊకే.
ఏం లేదే, ఇవాళ పొద్దుగాల గణేశాని ఇంటికి పోయినా, వాడు నాతో మాట్లాడతలేడు, అసలు నన్ను పట్టించుకుంటలేడే. ఇక అదే కొంచెం బాధ అనిపిస్తుంది అంతే.
ఉఫ్, మళ్ళా పోయినావా? నేను అనుకున్నా అప్పటికే మొహం మార్చుకొని ఉంటాన్నావు అంటేనే మళ్ళా గణేష్ దగ్గరికి పోయినావా అనుకున్నా. నువ్వేమో సంబరపడుకుంటూ ఆయన దగ్గరకు పోతావు, ఆయననేమో నీతో మాట్లాడాడు, నిన్ను కోపంగా చూస్తాడు, నిన్ను చిదరించుకుంటాడు, కనీసం ఇంట్లోకి కూడా రానియాడు. అసలు ఏమైంది మీ ఇద్దరికి? ఏందా లొల్లి? ఆయన నీతో ఎందుకు మాట్లాడాడు? చెప్తేనే కదా తెలుస్తుంది. నువ్వేమో పోయి మాట్లాడతా అంటే ఆయన మాట్లాడు, నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చి ఆయన నాతో మాట్లాడతలేడని బాధపడుకుంటా రెండు మూడు రోజులు ఉంటావు. అసలు ఏమైంది చెప్పు.
నీకు చెప్పినా అర్థం కాదే, మేము ఇంతకుముందు ఇట్లుండేటోళ్ళం కాదే. గణేష్ గారు నేను మంచిగా ఉండేటోళ్ళం, కానీ ఇవాళ వాడు నాతో మాట్లాడతలేడు. వాడు మాట్లాడకపోవడానికి కారణం నేను అనుకుంటానే. వాడు నేను కాదురా అని చెప్పి వానింటికి పోతున్నా అది చెప్పడానికి, కానీ వాడేమో అస్సలు నా మాట వింటలేడు. ఏదో ఒక రోజు వాడు నాతోనే వాడు తప్పు తెలుసుకుని నాతో మాట్లాడతానని చెప్పి అనుకుంటానే. ఆ రోజు కోసమే ఎదురు చూస్తాను. ఆ తర్వాత వాడే నా దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. కానీ ప్రతిరోజు ఎందుకు పోతానా అంటే వాడిని చూస్తే జర నా మనసుకు నిమ్మలం అవుతుంది. అందుకే వాడు మాట్లాడినా మాట్లాడకపోయినా వాడిని చూడాలని ఖచ్చితంగా పోతున్నా.
ఏంది నాకు అర్థం కాదా? నాకెందుకు అర్థం కాదు? నువ్వు నాకు చెప్తేనే కదా నాకు అర్థం అవుతుంది. నాకు అర్థమైతేనే నేను ఏదో ఒకటి చేయగలుగుతా. అంతేగాని నీ మనసులో నువ్వే పెట్టుకొని బాధపడుకుంటుంటే నీ బాధ ఎవరికి అర్థం కావాలి?
అంటే ఇప్పుడు నేను నీకు చెప్పింది అనుకో, నువ్వు గణేష్ అని తప్పుగా అర్థం చేసుకుంటావే. నువ్వు గణేష్ అని తప్పుగా చూసుడు నాకు మంచి అనిపించదే, వాడిని ఎవరైనా గొప్పగానే చూడాలి.
అగో గైనా నేనెందుకు తప్పుగా అర్థం చేసుకుంటా? నువ్వు ఈడ ఇంటికాడ రెండు రోజులు మంచిగా ఉండి ఆయన దగ్గరికి మాట్లాడతా అని పోయి ఆయన అలిగి కూర్చుంటాడు, మాట్లాడాడు, మళ్ళా ఆయన నాతో మాట్లాడతాడు అని చెప్పి రెండు రోజులు మళ్ళా బాధపడతావు. ఇదంతా ఉండేదానికంటే నువ్వు నాకు చెప్తే అయిపోతది కదా.
ఇప్పుడు నీకు ఆ విషయం నేను చెప్పలేనే, కానీ టైం వచ్చినప్పుడు ఏదో ఒక రోజు నేనే చెప్తా. ఒకవేళ నేను చెప్పకపోయినా ఆ రోజు వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది. సరే పోదాంపా.
మొత్తానికైతే ఈ విషయం నాకు చెప్పొద్దు అనుకుంటాను అంతే కదా?
అట్లేం లేదు, కూర్చో.
అరే సీను, నువ్వు నాలుగే ట్రిప్పులు వచ్చినవేంది? ఉసుకే ఎనిమిది ట్రిప్పులు చెప్పినా కదరా, ఇంకా నాలుగు ట్రిప్పులు కావాలి. అది కరీంనగర్లో అర్జెంట్ ఉందిరా జరా. ఆ, ట్రిప్పుకు వెయ్యి రూపాయలు ఎక్కువ వచ్చేటట్టున్నా జరా, వీలైతే మరి అటే పోసాయి. అర్థమైందా? కొంచెం స్పీడ్ స్పీడ్గా చేయరా నా ఈ పని. ఆ, ఓకే ఓకే మరి.
అన్న లెక్కలని రాసిన, మనం ఉసుక ఎన్ని ట్రిప్పులు వచ్చినాయి అవన్నీ రాసేసిన.
ఉం.
పోను అన్న, ఇక టైం అయింది కదా.
ఆ, ఇప్పుడు మొత్తం రాసినావు అన్నీ అయిపోయినాయా?
మొత్తం ఉసుకే రాసిన, ట్రాక్టర్ రాసిన, మన లేబర్స్ కూడా అన్ని రాసేసిన లెక్కలు.
ఆ.
అది అయిపోయింది కదా, పని అయిపోయింది కదా, పో అన్న ఇక కొంచెం ఇంటికాడ పని ఉంది.
ఏమైంది ఇలా మొత్తం డల్లు కొడుతున్నా బిడా?
ఏం లేదన్న, మంచిగా ఉన్నా.
ఏమైనా గొడవ అయింది ఇంటికాడ?
గొడవ పెట్టుకోవడానికి వాళ్ళు ఉన్నారన్న, నేను నా పిల్లమేనా, నాకేం గొడవ
అదే మీ భార్యతోటి ఇట్లా ఏమైనా లొల్లి పెట్టుకున్నావా అని.
అట్లేం లేదన్న. అయితే పొద్దున మా భార్య మాట్లాడిందన్న, మా నాన్న చనిపోవడానికి కారణం రాజుగాడు అని చెప్పినా కదా.
ఆ.
మీ నాన్న చనిపోవడానికి కారణం రాజా అని నువ్వు అంటున్నావు, కానీ ఆయన చెప్పేదేదో ఇంటే కదా, ఆయన ఎందుకు వస్తుండు మీ ఇంటికి, దానికి కారణం ఆయన కాదని తెలిసేదని దాని గురించి కొంచెం ఆలోచిస్తున్నా అన్న, అంతే, అది తప్ప ఏం లేదు.
ఆలోచించడం ఎందుకు, కూర్చొని మాట్లాడుకుంటే ఏమైనా సెట్ అవుతుంది కదా. అట్టే రందులవాడు ఎందుకు నువ్వు?
అదే అన్న, నేను కూడా అదే ఆలోచిస్తున్నా. మాట్లాడాలని నాకు కూడా ఉన్నది, కానీ ఎన్నిసార్లు మా ఇంటికి వచ్చినా కూడా నేను గేట్ బయట నూకేసిన అనరాని మాటలు అన్నా. ఇప్పుడు పోయి నేను మాట్లాడితే ఆడు నా మాటలు వింటాడో వినడో అని నాకు భయం అన్న.
అట్లా కాదు, నువ్వు ఒకసారి మాట్లాడు, మీ దోస్తే కదా, నీ కాసు దోస్తే కదా.
అవునన్నా,
నువ్వు చెప్తే అర్థం చేసుకుంటాడు కావచ్చు, ఆయన చెప్తే నువ్వు వినలే, నువ్వు చెప్తే ఆయన వింటాడు కావచ్చు. ఇప్పుడు వెళ్ళి ఒకసారి ట్రై చేయి.
సరే అన్న,
ఓకే మరి, ఆ? రైట్ మరి, ఆ, రైట్.
పోయేస్తాను.
ఏమైంది రాజు నీకు అసలు? ఎన్ని రోజులు ఇట్లా బాధపడుకుంటుంటావు? ఎక్కడి పని అక్కడనే ఉంటుంది, ఎక్కడి అన్న నాన్నే ఉంటాను, ఒకటే ఆలోచన, ఒకటే బాధపడుకుంటుండా? అసలు ఏమైంది నీకు గణేష్కి? ఏమైంది? వాళ్ళ నాన్న చచ్చిపోయి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఆయన చచ్చిపోయినప్పుడు కూడా నువ్వు పోలేదు. అంత పెద్ద గొడవ మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది? మంచిగానే ఉండేటోళ్ళు కదా. అరే అందరు పెళ్ళాలకి వాళ్ళ ఇంట్లో అన్ని ముచ్చట్లు చెప్పుకుంటారు, నువ్వెందుకు నాకు చెప్పవు? ఎన్నిసార్లు అడిగినా కూడా ఈ ముచ్చట్ని దాటుకుంటా పోతాను. ఇంకెప్పుడు చెప్తావు? టైం వస్తుంది టైం వస్తుంది అంటే ఇంకెప్పుడు వస్తుంది ఆ టైం? ఇప్పుడు నువ్వు చెప్తావా చెప్పవా?
చెప్తా అంజలి, నాకు కొంచెం టైమే అయినా ఇప్పుడు చెప్పే అంత ఓపిక నాకు లేదు అంజలి, ప్లీజ్ వదిలేసేయి నువ్వు.
మళ్ళా టైం అంటావు, చెప్పమని అంటానా కదా. అరే చెప్తానన్న బాధ కొంచెం తగ్గుద్ది. ఎన్ని రోజులు నీ మనసులో నువ్వే పెట్టుకొని అడిగి చేస్తావు.
ఇప్పుడు ఈ విషయం చెప్తే ఇన్ని రోజులు నువ్వు గణేష్ గారిని ఎంతో మంచిగా చూసినావు, ఇప్పుడు నేను ఈ విషయం చెప్పిన తర్వాత వాడిని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావు, వాడిని బాధతోనే చెప్తా నేను చెప్పినా కదా. నువ్వు పదే పదే అడిగి నన్ను ఇబ్బంది పెట్టకు. వాడు ఎవరి దృష్టిలో కూడా చెడ్డోడు కావడం నాకు ఇష్టం లేదు.
అరే నేనే అరే నేనెందుకు చెడ్డగా అర్థం చేసుకుంటా? నువ్వు చెప్పు రాజు, నాతో చెప్పమని చెప్తానా నిన్నే.
ప్లీజ్ అంజలి అర్థం చేసుకో ప్లీజ్.
ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నేను చచ్చినంత తొట్టే.
అంజలి ఏం మాట్లాడతానవే?
చెప్పు. అగ్గో ఇలా నీ తప్పే ఉన్నది రాజు. గణేష్ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడు, దానికి నువ్వెందుకు ఇంతగానో బాధపడుతున్నావు? వాళ్ళ ఇంటికి పోతున్నావు, నువ్వు వదిలే కదా ఆయనని. ఆయన నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న దానికి నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు? ఆయన మొహం మీద తిడతాడు, ఇంటికి పోతే కసురుకుంటాడు, మొహం మీద తలుపులేస్తాడు. ఎందుకు నీ తప్పు లేనప్పుడు నువ్వు ఇంతగానో భరిస్తున్నావు? నిజమేందో పోయి చెప్పు. ఈయననా వదిలే.
వదిలేనా? అట్లెట్లా వదిలేనే? వదిలేయడానికి వాడేం వస్తువు కాదే, నా స్నేహితుడు, నా ఫ్రెండ్ వాడు. వాడు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడు కావచ్చు, అది కాదురా ఇదిరా అని చెప్పి వాని దగ్గర తీసుకోవాలి అంతే తప్ప వాడు అట్లే ఉన్నాడని చెప్పి నేను అట్లే ఉంటే ఇక వానికి నాకు తేడా ఉంటదే. మనకమ్మ మీద ఎన్నోసార్లు కోపం వస్తుంది, అట్లని చెప్పి అమ్మను వదిలేస్తావా? నాన్న మీద ఎన్నోసార్లు కోపం వస్తుంది, అట్లని చెప్పి నాన్నను వదిలేస్తావా? వాడు కూడా అంతే, నాకు నా దోస్తే వాడు. మా ఇద్దరి మధ్య గొడవలు వస్తూ పోతూ ఉంటాయి కావచ్చు, కానీ మేము శాశ్వతం, మా ప్రేమ శాశ్వతం, మా బంధం శాశ్వతం. మా ఇద్దరి మధ్యలో ఎవరో ఒకరు కోపం వచ్చినా కూడా ఎవరో ఒకరు సర్దుకొని వెళ్ళిపోవాలి తప్ప కోపం చూపించుకుని దూరంగా ఉంటే తప్పే, అది తప్పు. ఆ తప్పు నేను చేయలేను. వాడు లేకుంటే నేను ఉండలేను. వాడు నా దోస్తే, వాడు నా దోస్తు.
నీ దోస్త్ ఎన్ని తప్పులు చేసినా నువ్వు క్షమిస్తావేమో గానీ నా భర్తను అవతల వ్యక్తులు తప్పుగా అర్థం చేసుకుంటే మాత్రం నేను అస్సలు క్షమించను.
అంజలి, అంజలి.
వదిన రాజన్న లేడా? వదిన అడిగేది మిమ్మల్ని, రాజన్న లేడా?
ఎందుకు మళ్ళా నా మొగుడిని ఏం చేద్దాం అనుకుంటారు?
అదేంది వదిన అట్లా మాట్లాడతాను? నా భర్తనేమో మొత్తం రాజన్నని చేసిండని మాట్లాడతాండు, మీరేమో ఇట్లంటాళ్ళు.
ఓహో, నీ మొగుడు నీకు అట్లా చెప్పిండా?
అసలు నాకేం చెప్పలేదు గణేష్, అది తెలుసుకుందామని ఇంత దూరం వచ్చిన.
ఓహో, మీకు పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది, అయినా నీ మొగుడు నీకేం చెప్పలే, అది నేను నమ్మాలి.
అయ్యో నిజంగా వదినా, నాకేం చెప్పలేదు ఆయనే. రాజన్న మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చిండు, కానీ వచ్చిన ప్రతిసారి గణేష్ ఆయన తిట్టి కొట్టి పంపిస్తాడు. గణేష్ ఎన్నిసార్లు అడిగినా కూడా మా మామయ్య చావుకు కారణం రాజన్న అని చెప్తాడు. అసలు నాకేం అర్థమైతలేదు. అంత గొప్ప మనిషి ఒక వ్యక్తి చావుకు కారణం అవడేంది? పైగా అంత ప్రాణంగా ప్రేమించే దోస్తు వాళ్ళ నాన్న చావుకు కారణం అయిందంటే నాకు అస్సలు నమ్మబుద్ధి అయితలేదు వదినా. నాకెందుకో గణేష్దే తప్పున్నది అనిపిస్తాంది. ఎందుకంటే రాజన్న మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చి గణేష్కి ఏమో చెప్పాలని ప్రయత్నించిండు, కానీ గణేష్ కున్న ఆవేశం వల్ల ఆయన అస్సలు వినలేకపోయిండు. దాని గురించి అదేందో తెలుసుకుందామని ఇక్కడ దాకా వచ్చిన వదినా.
ఏంది నిజమా? గణేష్ నీకు ఇప్పటి వరకు అసలు నిజం చెప్పలేదా? నాకు కూడా రాజు నిన్నటి వరకు ఈ విషయం అస్సలు చెప్పలేదు. ఈ రోజే నేను ఆయనను కొంచెం గట్టిగా అడిగి నా మీద ఒట్టేసుకున్నాక చెప్పిండు. అసలు ఏమైందంటే,
నేను చెప్పలేదా నేను చెప్పలేదా రాజన్న అసలు ఏం తప్పు ఉండదు, గణేష్ రాజన్న తప్పుగా అర్థం చేసుకుంటాడు. నేను ఇప్పుడే గణేష్ తో ఇదంతా మాట్లాడతా.
అరే నిన్నటి లేబర్స్ చేసిన ఏమైంది?
గణేష్ గణేష్ నువ్వు ఇన్ని రోజులు అనుకునేది తప్పు గణేష్.
నేనేమనుకున్నా, నువ్వు తల తప్పేమి ఎందుకు ఇంకా
నేను రాజన్న వాళ్ళ ఇంటికి పోయినా.
మళ్ళీ గాని ఇంటికి ఎందుకైనావే? ఆడు మన ఇంటికి వస్తానే గేట్ బయట దూకేసిన, నువ్వు మళ్ళీ వాడిని గడిపెట్ట దొక్కినావు.
గీ ఆవేశమే తగ్గించుకో. నువ్వు ఎన్ని రోజులు రాజన్న తప్పుగా అర్థం చేసుకున్నావు, అదంతా తప్పని నిరూపించడానికే నేను రాజన్న వాళ్ళ ఇంటికి పోయినా.
అసలు ఏం చెప్పాలనుకుంటున్నావే?
ఇంకా బాగా నొప్పి అవుతుంది. అమ్మా
గణేష్ గారు ఏం చేస్తాడే? అరే గణేష్!
అమ్మా,
అయ్యో అంకుల్ ఏమైంది? చాట్ పట్టుకుని కూర్చున్నారు.
ఏం లేదు నాన్న, ఇప్పుడే తిని వచ్చిన, ఛాతీలో నొప్పి వచ్చింది.
మరి గోళీలు గిట్ల ఎలా వేసుకోపోయారు?
గోళీలు నిన్ననే అయిపోయినాయి నాన్న. అమ్మా, గణేష్ గారికి చెప్పిన తెమ్మని చెప్పి,
మరి ఏంటి వాడు?
ఏమో ఇందాక ఎటో పోయిండు.
ఆగు, నేను ఫోన్ చేస్తా.
అమ్మా వర్షం అవుతలేదు.
ఒక్క నిమిషం ఆగులు అంకుల్, నేను వాడిని ఫోన్ చేస్తా.
అమ్మా
అబ్బా నేను ఫోన్ కలుతలేదు కదా.
అమ్మా నొప్పి నొప్పి
అబ్బా అంకుల్, ఆ గోళీలు మన ఊర్లో దొరుకుతాయా?
దొరుకుతాయి నాన్న, రోడ్డు మీద దొరుకుతాయి.
సరే మీరు ఇక్కడనే ఉండండి, నేను ఇప్పుడు పోయి తీసుకొస్తా.
సరే. అబ్బా వర్షం అయితే సమయానికి అది కూడా లేకపోయా. అమ్మా అబ్బా.
రాజుగా. అరే
ఏమైంది గణేష్?
ఏం లేదు కళ్యాణ్, ఒక్క నిమిషం. ఫోన్ ఏమంటారా?
అంకుల్ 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 లేను uncle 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 uncle.
అయ్యో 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 అయ్యో, తప్పదు రాదేనే. రాజుగారు ఎన్నిసార్లు వచ్చి అరే నేను నిజం చెప్తారా అలా కూడా నేను ఒక్క మాట కూడా వాడు మాట్లాడలేదే. మా నాన్న చనిపోవడానికి కారణం వాడు కాదని నిజం వాడు ఎప్పుడైనా వచ్చిండే, కానీ నేనే అడగలేదే. తప్పంతా కళ్యాణి కళ్యాణి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోదామే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతానే, అప్పుడైతే నాకు మనసు నిమ్మలం అవుతుంది. పోదామే ప్లీజ్, పోదామే.
నువ్వు ఏడవకు గణేష్, పోదాం పా.
రాజు తప్పు చేసింది, రాజుగారిని అర్థం చేసుకోలేకపోయింది.
గణేష్ ఏడవకు గణేష్,
కళ్యాణి పోదామే, రాజుగారి దగ్గరికి పోదామే.
పోదాం పా.
కళ్యాణి నాకు మంచి అనిపించలేదే. ఆ రాజుగారు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చిండు, మన ఇంటికి వచ్చిండే, నీతో నువ్వు విషయం మాట్లాడాలి రాని. నేనే ఆడు చెప్పేది వినకుండా గేట్ బయటకు నూకేసిన. ఇప్పుడు తప్పు చేసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా వాడు ఎట్లా చూస్తున్నాడు కదా నన్ను.
గట్లెందుకు ఆలోచిస్తాను గణేష్? మీరు ఎంత లొల్లి పెట్టుకున్నా, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా మీ ఫ్రెండ్షిప్ మీదే కదా, అవేం మనసులో పెట్టుకోకు. ఒక్కసారి లొల్లయిందని అట్లా వెళ్ళిపోతారా చెప్పు? పా మాట్లాడదాం, ఏం కాదు అన్న అర్థం చేసుకుంటాడు. రాజన్న, వదినా,
రాజు రాజు తొందర్రా.
ఏంటిదే గణేష్? అరే గణేష్ ఏంద్రా అక్కడే నిల్చున్నావు? దారా లోపలికి. గణేష్,
అరే రాజుగా నన్ను క్షమించరా, మా నాన్న చనిపోయాడు కోపంతో తప్పు పట్టుకున్నారు, నన్ను క్షమించరా, తప్పంతా రాలేరా.
అరే గణేష్, అరే ఛీ, అరే గణేష్ ఏంద్రా ఇది? అట్లా మాట్లాడ ప్లీజ్ రా. నువ్వే కాదు నీ ప్లేస్ ఎవరు అట్లా అర్థం చేసుకుంటారా?
అరే తప్పంతా రాలేరా.
అట్లా
ఆ రోజు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు
అట్లా అడగరా ప్లీజ్.
ఇప్పుడు ఏమైంది గణేష్?
కళ్యాణ్ చెప్పాక నాకు తెలియలేదు ఇప్పుడు క్షమించరా.
మీరిద్దరైతే కలిసిరు కదా.
అరే అరే
ఏడవ గణేష్, ఇప్పుడు ఏమైంది గణేష్? మీరిద్దరైతే కలిసిరు కదా, ఇప్పుడు ఎందుకు ఏడుతాను?
ఏదైతే ఏముంది గణేషు, మీరిద్దరైతే కలిసిర్రు, ఇక నుంచి మనం మంచిగా ఉందాం. అందుకే మీకు చెప్తా, మీకనే కాదు ఎవరికైనా ఆవేశంలా నిర్ణయాలు తీసుకోవద్దు. ఫస్ట్ అవతలోళ్ళు మాట్లాడేది వినాలి, దాని తర్వాత అర్థం చేసుకోవాలి, అప్పుడే అందరు మంచిగా ఉంటారు. ఇట్లా ఆవేశానికి పోతే మనుషుల్ని దూరం చేసుకుంటారు. ఇప్పటికైనా మంచిగా ఉందాం.
నువ్వు అన్నది కూడా కరెక్టేనే. అరే
ఇవాళ మొత్తం నువ్వు మా ఇంట్లోనే ఉండాలిరా. రాక రాక వచ్చినావు మా ఇంటికి. ఇగో నీకు మటన్ అంటే ఇష్టం, నాకు చికెన్ అంటే ఇష్టం కదా. నేను చికెన్ తీసుకొస్తా, నువ్వు మటన్ తీసుకురా. నీ పిల్లం నాకు నచ్చింది అడుగుతుంది, నా పిల్లం నీకు నచ్చింది అడుగుతుంది. మంచిగా ఇక్కడనే ఉండి మంచిగా దగ్గర కట్టుకొని కమ్మగా తిని ఇలా మంచిగా మనం ముచ్చట్లని మాట్లాడుకుందాం రా, సరేనా?
సరేరా. అరే రాజుగా, నా మీద కోపం లేదు కదరా?
ఛీ, అరే నీ మీద కోపం ఎందుకు ఉంటుందిరా నాకు? నీ మీద కోపం ఉంటే నువ్వు దూరం పెట్టినప్పుడే నేను ఇంటికి రాకపోయేటోనరా. నీ మీద ప్రేమ ఉన్నది కాబట్టి నువ్వు ఎన్నిసార్లు నన్ను దూరం పెట్టినా, తిట్టినా, కొట్టినా, నన్ను మెడబెట్టి బయటికి నెట్టేసినా కూడా నేను మాటి మాటికి మీ ఇంటికి వచ్చిన. ఎందుకంటే నువ్వు నాకు కావాలిరా, నువ్వు కావాలి, అందుకేరా. అరే
ఇప్పుడు చెల్లి మన మధ్య ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా కూర్చొని మాట్లాడుకుందాం కానీ దూరంగా మాత్రం కావద్దురా.
అస్సలు అస్సలు లేదు. అంజలి దారా కళ్యాణ్.